అందరికీ నమస్కారం అండి. మాది వియ్యంపేట ప్రాజెక్టు. వియ్యంపేట విలేజ్లో ఈరోజు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7 వరకు జరుగుతాయి. ఈ తల్లిపాలు త్రాగడం వల్ల పిల్లల్లో ఐక్యూ లెవెల్స్, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే BFNI, Breast Feeding Network in India survey చేసింది ఏంటంటే, ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఒలింపిక్ గేమ్స్ జరుగుతూ ఉంటాయి. అందులో విన్నర్స్ ఎవరైతే గోల్డ్ మెడల్స్ సంపాదించారో వాళ్ళని సర్వే చేస్తే, మేమందరం కూడా మొట్టమొదట తల్లిపాలు గంటలోపు తాగిన పిల్లలమని సర్వే తెలియజేసిందనమాట. Breast Feeding Promotion Network in India వాళ్ళు అలా ఆ విధంగా తల్లిపాలు ఎవరైతే తాగుతారో వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు బలంగా, వయసు తగ్గ ఎత్తు, వయసు తగ్గ బరువు పెరుగుతూ సమాజానికి మంచి పౌరులుగా తయారవుతారు. వాళ్ళు మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. అభివృద్ధి పదంలో వాళ్ళు పయనిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఈ సెక్టారు మొత్తం మండలంలో 25 మంది గర్భిణీలు వచ్చారు. వాళ్ళందరికీ సీమంతాలు చేయడం జరిగింది. తర్వాత సీమంతాలు నిర్వహిస్తూ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా CDPO గారు, ACDPO గారు, ఈ విలేజ్ సర్పంచ్ గారు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నా పేరు వెంకటలక్ష్మి. నేను వియ్యంపేట ప్రాజెక్టు వియ్యంపేట సూపర్వైజర్ అండి. ఈరోజు మా ప్రాజెక్టు తరపున వియ్యంపేట ప్రాజెక్టులో తల్లిపాల యొక్క ఆవశ్యకతను తెలుపుతూ, తల్లిపాలు ఇవ్వడం వల్ల పిల్లల యొక్క ఉజ్వలమైన భవిష్యత్తుకి పునాదిని ఏ విధంగా ఇవ్వాలని తెలియజేస్తూ, మండలంలో 25 మంది గర్భిణీ స్త్రీలకు ఘనంగా శ్రీమంతాలను చేస్తూ, తల్లిపాలు ఇవ్వడం వలన జీన్స్తో ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా, తల్లి తండ్రి కూడా పొట్టిగా ఉన్న నిరంతరము తల్లిపాలు ఇస్తూ పిల్లల్ని పెంచడం వలన వాళ్ళకి హైటు వెయిట్ అనేది చాలా ఎక్కువగా పెరిగి, వాళ్ళు శారీరకంగా మానసికంగా కూడా మంచి ఎదుగుదలతో ఉండి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకి పునాది. పుట్టిన వెంటనే పిల్లలకు ముర్రుపాలతో పాటు 6 నెలల వరకు తల్లిపాలును ఇస్తూ, ఆ తర్వాత అనుబంధ ఆహారం మొదలుపెట్టి 2 సంవత్సరాల వరకు కూడా తల్లిపాలు ఇస్తూ ఉండడం వల్ల ఆ పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరూ పొట్టిగా ఉన్న జీన్స్తో ఏ విధమైన సంబంధం లేకుండా ఆ పిల్లడు పొడవుగా పిల్లడు ఎదిగి తన యొక్క భవిష్యత్తుకు పునాది వేసుకోవడానికి అవకాశము.
తల్లిపాలు అమృతంతో సమానం. తల్లిపాలు అమృతంతో సమానం.